హలో ఫ్రెండ్స్, సరికొత్త ఆలోచనలతో మీ ముందుకొచ్చింది మా POSITIVE PATHWAYS. పలుకు. మనం పలికే ప్రతి పలుకు ఎదుటివారి హృదయాన్ని కదిలించేలాగా మరియు ఎంతో ప్రేమతత్వంతో ఉండాలి.
మన పలుకుతోనే మరి మన అంతరార్థం ఏమిటో అవతల వ్యక్తికి చాలా బాగా అర్థమవుతుందండోయ్. సో అందుకని మన పలుకు ఎంత జాగ్రత్తగా ఉండాలి. పలికే విధానంలోనే అవతల వ్యక్తికి మన అంతరార్థం, మన ఇన్నర్ ఏంటో కూడా అర్థమవుతుందండి. అంత పవర్ ఉంది ఆ పలుకుకి.
మనం పలికే పలుకుతోనే స్నేహాన్ని సృష్టించుకోవచ్చు, అలాగే వైరాన్ని సృష్టించుకోవచ్చు.
మా ఫ్రెండ్స్ అందరూ చాలా చక్కగా పలుకు గురించి చెప్పారు కదా. అలాగే ఒక పాట రూపంలో ఒక మహాకవి ఎంత చక్కగా వివరించారో తెలుసుకుందామా. పలుకే బంగారమాయేనా కోదండపాణి, పలుకే బంగార మాయేనా. పలుకు గురించి ఎంత చక్కగా వివరించారు కదా. Thank you.